నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. మా టీం నా ప్రతి ఒక్క వీడియోని ఎప్పటికప్పుడు మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు. దయచేసి ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. రెండు వేల ఇరవై నాలుగు ఆఖరికి వచ్చేసాం. రేపే ఆఖరి. ఇక ఎల్లుండి నుంచి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కొంగొత్త ఆశలతో రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం పలుకుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఎన్నో ఆశలతో గెలిపించుకున్నటువంటి కూటమి సర్కారు మీద ప్రజలు పెట్టుకున్న, ముఖ్యంగా కూటమికి సంబంధించినటువంటి పార్టీల కార్యకర్తలు పెట్టుకున్నటువంటి ఆశలన్నీ నిజమయ్యాయా? వాళ్ళ కోరికలన్నీ తీరాయా? తీరని బ్యాలెన్స్ని రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే తీర్చండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్న నేపథ్యంలో, ఆశిస్తున్న నేపథ్యంలో, ఆశగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆ తీరని కోరికల చిట్టా ఏంటి, ఏం చేస్తే కూటమి కార్యకర్తలు సంతృప్తి పడతారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇదంతా, ఈ డేటా అంతా సోషల్ మీడియాలో Telugu Desam party, Janasena party, B J P పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల యొక్క అభిష్టాలు, వాళ్ళు పెట్టినటువంటి సోషల్ మీడియా పోస్టింగ్ల ఆధారంగా తయారు చేసినటువంటి లిస్ట్ అన్నమాట. ఇందులో కొన్ని మాత్రం నేను సేకరించగలిగాను. నేను మిస్ అయినవి, మీ మనసులో ఉన్నవి ఇంకేమన్నా ఉంటే కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇందులో నేను ఎలాంటి ప్రశ్నలు అడగట్లేదు. ఇక మీ అభిప్రాయాలు కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రమే బాకీ అన్నమాట. సో ఆ లిస్ట్ ఏంటో ఒకసారి నేను గ్రేడ్ల వారీగా, నేను వేసుకున్నటువంటి పాయింట్ల వారీగా చదివి వినిపించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఇది కేవలం సోషల్ మీడియాలో కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఆరు నెలల్లో వాళ్ళు వ్యక్తపరిచిన అభిప్రాయాలు, ఇది జరిగితే బాగుంటుంది అనే భావన, వాళ్ళలో ఉన్నటువంటి అసంతృప్తి, రేపటి రోజైనా జరుగుతుందనేటటువంటి ఆశ, వీటన్నిటినీ క్రోడీకరించి తయారు చేసినటువంటి అద్భుతమైన లిస్ట్ అన్నమాట. ఒకసారి ఈ లిస్ట్లో ఉన్నటువంటి అంశాలన్నీ ఒకసారి చదివి వినిపించి విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. రెండు వేల ఇరవై ఐదులో ఇవి అవుతాయో లేదో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. అవ్వాలని చాలామంది ఆశిస్తున్నారు, వాళ్ళ కోరిక నెరవేరాలని కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం. అసలు పాయింట్కి వచ్చినట్లయితే ప్రధానంగా అరెస్టుల గురించి, తాట తీయటాల గురించి, తోలు వలవటాల గురించి, బొక్కలో వేయటాల గురించి, కేసులు పెట్టడాల గురించే ఎక్కువ మంది కార్యకర్తలు, నేతలు వాళ్ళ యొక్క అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆశలు, ఆకాంక్షలు కూడా అవే. పార్టీ మీద, పాలన మీద, చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల మీద, జరుగుతున్న తీరు మీద పెద్దగా ఎవరు ఆశలు పెట్టుకోవట్లేదు, గమనంలో కూడా తీసుకోవట్లేదు. ముందు ఈ పని చేస్తే బాగుండేది కదా, పాలన ఎప్పుడైనా చేసుకోవచ్చు, ముందు ఈ కేసులు పెడితే బాగుండేది కదా, పరిపాలన ఎప్పుడైనా ఎలాగైనా కొనసాగించుకోవచ్చు, ముందు వీళ్ళను బొక్కలో తొయ్యాలి కదా, తోసిన తర్వాత హ్యాపీగా తీరిగ్గా ప్రశాంతంగా పథకాలను ఇచ్చుకోవచ్చు కదా అనేటటువంటి ఫీలింగ్లోనే ఎక్కువ మంది ఉన్నారు. అందుట్లో మనం చూసినట్లయితే ప్రధానంగా sajjala ramakrishna reddy, ఆయన కొడుకు sajjala bhargav reddy, kodali nani, vallabhaneni vamshi, పేర్ని నాని, రోజా, పెద్దిరెడ్డి, vijayasai reddy వీళ్ల పేర్లు, వీళ్ల గురించిన ప్రస్తావనలే ఈ ఆరు నెలల కాలంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ప్రధానంగా సోషల్ మీడియాలో వినిపించినటువంటి అంశాలన్నమాట. కూటమి వచ్చిన తర్వాత వీళ్ల మీద పెద్ద ఎత్తున యాక్షన్ తీసుకుంటారు, మొదట్లోనే వీళ్ళ మీద కేసులు పెడతారు, మొదట్లోనే వీళ్ళని జైలు పాలు చేస్తారు, మొదట్లోనే వీళ్ళ తాట తీస్తారు, మమ్మల్ని పెట్టినటువంటి ఇబ్బందులు, మమ్మల్ని తొక్కేసినటువంటి విధానం ఇదంతా మేము గుర్తు చేసుకుంటున్నాం, ఇంకా మా పగ చల్లారటం లేదేంటి అని చెప్పేసి ప్రధానంగా మాట్లాడుకుంటున్నటువంటి పేర్లు అయితే ఇవన్నమాట. ఇందులో sajjala bhargav reddy ఆల్రెడీ ఈరోజు కూడా క్వాష్ పిటిషన్ వేశాడు. మరొక ఏడు రోజుల పాటు, ఎనిమిది రోజుల పాటు అరెస్టు చేయవద్దు అనేటటువంటి ఆదేశాలను గౌరవ హైకోర్టు కూడా పొడిగించింది. సో ఇతని మీద కేసులు పడలేదంటే పడ్డాయి, పేకలోతు కష్టాల్లో ఉన్నాడు, ప్రస్తుతం పరారీలో ఉన్నాడు పెద్ద సజ్జల కొడుకు చిన్న సజ్జల. ఈ పరారీ నేపథ్యంలోనే ఎప్పుడు అరెస్ట్ అవుతాడో తెలియదు. పోలీసులు ఒక పక్క వేట కొనసాగిస్తున్నారు అంటున్నారు, మరో పక్క పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ నా మీద అన్యాయంగా కేసులు పెట్టారు, కొట్టేయండి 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 అని చెప్పేసి న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. న్యాయస్థానం కూడా మరో నాలుగు రోజులు, మరో వారం రోజులు, మరో పది రోజులు, ఆ పండగ వరకు ఈ పండగ వరకు అన్నట్టుగా కొంత రిలీఫ్లు ఇస్తూ పోతూ ఉంది తప్ప పూర్తి స్థాయిలో సరే వద్దు అని కానీ చేసేసుకోండి అని కానీ ఎక్కడా చెప్పిన పరిస్థితి ఇప్పటివరకు కనిపిస్తుంది. కత్తి అయితే వేలాడుతోంది, ఆ కత్తి పూర్తి స్థాయిలో ఎప్పుడు తెగ్గోస్తుంది అనేది అయితే వెయిట్ అండ్ సీ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. ఇక వాళ్ళ తండ్రి పెద్ద సజ్జల పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏం లేదు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించిన అంశంలో కూడా ఒక సందర్భంలో విచారణ ఎదుర్కొన్నారు, నోటీసులు తీసుకున్నారు, విచారణ ఎదుర్కొన్నారు. ఇక అక్కడితో సైలెంట్. అంతకుముందన్నా కనీసం మీడియా ముందుకొచ్చి ఆ మాట ఈ మాట ఆ విమర్శ విమర్శ చేసేవాళ్ళు. దాని తర్వాత బాగా తగ్గించారు. మొన్న ఈ మధ్య బాగా గట్టిగా బలవంత పెడితే మొన్న మధ్య వచ్చి మీడియా ముందు మాట్లాడారు. పెద్ద సజ్జల, చిన్న సజ్జల కన్నా పెద్ద సజ్జల మీద తెలుగుదేశం కానీ కూటమి కార్యకర్తలకు కానీ పేకల్లోతులో కోపం ఉంది.
అసలు ఇతను కదా ముందుగా టార్గెట్ చేయాల్సింది మనం. ఇతను చేసిన అక్రమాలు అరాచకాలు చెప్తే చాంతాడంత లిస్ట్ అవుతుంది కదా, చదివితే భారతం అవుతుంది కదా అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నాయి. అయితే ఆచితూచి ఆచితూచి అడుగులు వేస్తుంది అన్నట్లుగానే కూటమి ప్రభుత్వం కూడా డైరెక్ట్గా యాక్షన్లోకి దిగిపోకుండా కొంత తాత్సారం చేస్తూ వస్తుంది. ఇక ఆ లిస్టులో ఉన్నటువంటి kodali nani, వంశీ వాళ్ళు అసలు కనపట్లేదు. వాళ్ళ మీద మరి వీళ్ళేం చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ముఖ్యంగా సోషల్ మీడియాలో అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచే kodali nani ఎప్పుడు అరెస్ట్ అవుతాడు, ఎప్పుడు జైల్లో పెడతారు, వంశీని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అనేటటువంటి ఆశ కానివ్వండి, ఎదురుచూపులు కానివ్వండి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ సజ్జల ద్వయం తర్వాత నెక్స్ట్ ప్లేస్ వీళ్ళదే అనమాట. వీళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకున్నారు, ఎక్కువ కామెంట్లు చేశారు, ప్రతి సందర్భంలో వీళ్ళనే ఉదాహరణగా తీసుకుంటున్నారు. సో వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. ఇటుపక్క కూడా ఆ సైలెన్స్ అయితే వినిపిస్తోంది. ఆ తర్వాత పేర్ని పేర్నాని వంటి వాళ్ళు ప్రస్తుతం పేర్ని కింద మంట పెట్టేసరికల్లా కొంత గిజగిజలాడిపోతున్నాడు. అయితే చర్యలు ఎక్కడా అంటున్నారు. మరి ఇరవై ఐదులానే ఏమైనా ఉంటాయేమో చూద్దాం. ఇక రోజా రోజా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రోజా నోటి పారుదలకు అడ్డు అదుపు లేదు అన్నట్టుగా గతంలో ఉండేది. కూటమొచ్చిన కొత్తలో పూర్తిగా సైలెంట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడిప్పుడే రోజా నోటికి వేసినటువంటి తాళాలు తెరవబడ్డాయి. సేమ్ పాత రోజాని మళ్ళీ చూడబోతున్నాం, ఆల్రెడీ కొంత పార్ట్ చూసేసాం అనేటట్టుగా పరిస్థితి ఉంది. మీరు ఇలాగే లేట్ చేస్తే, తాత్సారం చేస్తే ఇక పాత రోజా కాదు కదా, పాత రోజాకి డబుల్ త్రిబుల్ ఏది స్క్వేర్లు, క్యూబ్లు, హోల్ క్యూబ్లు, హోల్ స్క్వేర్లు అంటారు కదా, ఆ టైపులో కూడా చూస్తాం. మనం అధికారంలో ఉన్నాం, వాళ్ళ అధికారంలో ఉన్నారు కూడా తెలియని పరిస్థితి రాబోతుంది. కాబట్టి తొందరపడండి అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఇక పెద్దిరెడ్డి, సాయిరెడ్డి వీళ్ళ గురించి కూడా పెద్ద ఎత్తున అసలు కూటమి అధికారంలోకి వచ్చిన మొదట్లోనే పెద్దిరెడ్డి మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. సొంత నియోజకవర్గంలో, ఆ జిల్లాలో కొన్నాళ్ల పాటు వాళ్ళంతా పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి సోదరుడు, పెద్దిరెడ్డి కొడుకు కూడా సొంత నియోజకవర్గంలోకి వెళ్ళలేనటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. కోర్టులను ఆశ్రయించి రిలీఫులు తెచ్చుకొని కోర్టు పర్మిషన్ల ద్వారా, పోలీస్ ప్రొటెక్షన్ ద్వారా అడుగు పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా మొదట్లోనే దాపురించింది. ఆ తర్వాత మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం కానివ్వండి, ఇంకేముంది అసలు ఈ అంశంలో పెద్దిరెడ్డి డైరెక్టర్ లోపల పోతున్నాడని చెప్పేసి ప్రచారం అయితే గట్టిగా జరిగింది. కానీ అన్నిటికీ ఒక్కసారిగా తాళాలు పడ్డట్టుగా సైలెన్స్ నెలకొడిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు పెద్దిరెడ్డి ప్రస్తావనే పెద్దగా అక్కడ రాలా ప్రభుత్వ పరంగా. బట్ కార్యకర్తలు మాత్రం గుచ్చుతూనే ఉన్నారు, ఏమైంది పెద్దిరెడ్డి, ఏమైంది పెద్దిరెడ్డి, ఏమైంది పెద్దిరెడ్డి, ఆ కొడుకు ఏమైంది, తమ్ముడు ఏమైంది, సాయిరెడ్డి ఏమైంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ నేను పైన చెప్పినటువంటి పేర్ల గురించి, వాళ్ళకి సంబంధించిన అంశాల గురించి పెద్ద ఎత్తున కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సోషల్ మీడియాలో జరిగిన డిస్కషన్, కార్యకర్తల యొక్క ఆకాంక్ష.
ఇక ఈ అరెస్టుల అంశాల్లో, కేసుల అంశాల్లో సంతృప్తే లేదంటే ఉంది. ఎందుకు లేదు? వర్రా రవీందర్ రెడ్డి వంటి వాళ్ళు, బోరుగడ్డ అనిల్ వంటి వాళ్ళు, నందిగం సురేష్ వంటి వాళ్ళు, ఇలాంటి కొంతమంది కొంతమంది సోషల్ మీడియాలో బాగా అతి చేసి మన మధ్య సుధారాణి ఆవిడ భర్తను కూడా జైల్లో పెట్టి యాభై రోజుల నుంచి బయటికి పంపించారు కదా బెయిల్ మీద. సో అలాంటి వాళ్ళ అరెస్టుల పట్ల అయితే కొంత సంతృప్తే ఉంది. వర్రా రవీందర్ రెడ్డిని అసలు అరెస్టు చేస్తారా లేదా అనే పరిస్థితి నుంచి అనూహ్య పరిణామాల మధ్య అతన్ని పట్టుకోవటం, అరెస్ట్ చేయటం, ఇటు శ్రీకాకుళం నుంచి అటు కుప్పం వరకు ప్రతి జిల్లాలో కేసులు నమోదవటం, ప్రతిరోజు ఏదో చోటికి ఏదో పోలీస్ స్టేషన్కి ఏదో కేసు మీద తిప్పటం. బోరుగడ్డ అనిల్ కూడా అంతే, ఏదో కేసు ఆ జిల్లాలో ఈ జిల్లాలో, ఒకరోజు శ్రీకాకుళం, ఒకరోజు విశాఖపట్నం, మరో రోజు అనంతపురం, మరో రోజు కర్నూలు, ఇట్లా పైనుంచి కింద వరకు తిప్పుతూ ఉండడంతో కొంత ఈ వార్తలు చూసి పైన వాళ్ళని అరెస్ట్ చేయలేదే అన్న కోపంని, ఆ బాధని వీళ్ళ విషయంలో అయితే కొంత సంతృప్తి పడుతూ ఉన్నారు. సర్లే వీళ్ళన్నా లోపలికి వెళ్ళారు, ఈ దుర్మార్గులన్నా లోపల పెట్టారని చెప్పేసి ఇక్కడ వరకు సంతోషిస్తున్నారు. కాకపోతే అడపాదడపా బోరుగడ్డ అనిల్ వంటి వాళ్ళకి జరిగిన రాచమర్యాదలు, అతనికి బిర్యానీ పెట్టించడం, బెడ్డేసి ఏసీ ఏసి అతనికి జోలపాడి నిద్రపుచ్చటం, ఇవ ఇలాంటివన్నీ చూసిన తర్వాత కొంత అక్కడక్కడ మండిన పరిస్థితి అయితే ఉంది. సో ఇది అరెస్టుల విషయంలో అది. ఇక గ్రేడ్ టూలోకి వస్తే ఈ స్థాయిలో కాకుండా కొంత చర్చ జరిగిన అంశాలు ఏంటంటే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు, అవినాష్ రెడ్డి వంటి వాళ్ళ అరెస్టు అంశాలు ఇవెప్పుడు అనేది కూడా ప్రధానమైనటువంటి అంశం. సో దీన్ని ఆ స్థాయిలో కాకపోయినా కొంత తగ్గించి సెకండ్ గ్రేడ్లో వేసుకోవచ్చు. వివేకానందరెడ్డి మర్డర్ కేసు అనేది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే తేలుతుందా లేదా అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. అయితే ఇది సిబిఐ చేతిలో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయలేదా? రాష్ట్ర ప్రభుత్వం తరపున కదలాల్సిన పావులన్నీ కదపాల్సినటువంటి పరిస్థితి లేదా? ఏం జరగబోతోంది? కూటమి ప్రధానంగా అధికారంలోకి రావటానికి గల ముఖ్యమైన కారణాలు ఇది కూడా ఒకటి కదా. ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి మొత్తం నెపాన్ని వేళ్ల మీద వేసి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ ఎంటర్ అవటం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఎవరు చంపారు, ఎవరు చంపించారు, గొడ్డల పోటు ఎవరిది, దాన్ని గుండెపోటుగా మార్చిందెవరు, రక్తం కడిగిందెవరు, గాయాలకు కుట్లేసిందెవరు, కర్తాకర్మాక్రియ ఎవరు, మొత్తం శాంతం బయటకు వచ్చిన తర్వాత మరి ఈ ప్రభుత్వ హయాంలో అయినా సరే ఇది కదలాలి కదా అనేది ప్రధానమైనటువంటి డిమాండ్. దాంతోపాటుగా అవినాష్ రెడ్డి, ఇప్పటికీ స్టిల్ కడప జిల్లాలో అవినాష్ రెడ్డి హవా కొనసాగుతోంది. కాబట్టి అవినాష్ రెడ్డిని ఖచ్చితంగా అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి. సరే, వాళ్ళ అన్న హయాంలో బతికిపోయాడు, వాళ్ళ అన్న హయాంలో అరెస్ట్ వరకు కూడా కాకుండా సిబిఐ నుంచి తప్పించుకున్నాడు. ఇప్పుడు మనం వచ్చాం కదా, ఏం చేస్తారో చేయండి, చట్ట ప్రకారం వెళ్ళనని చెప్పేసి అవినాష్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు, వివేకానంద రెడ్డి కేసులో కదలిక ఎప్పుడు అనేది కూడా ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్.
మరి ఇదన్నా రెండు వేల ఇరవై ఐదులో ఏదన్నా కదలిక వస్తుందో, అరెస్టుల వరకు వెడుతుందో, ఈ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయో, ఇరవై నాలుగులో ఎలాగో సాధ్యం కాలేదు, ఇరవై ఐదులోనా అవుతుందో లేదో చూద్దాం. ఇక ఆ తర్వాత థర్డ్ గ్రేడ్ tdp కార్యాలయాల మీద దాడి కానివ్వండి, చంద్రబాబు నివాసం మీద దాడి కానివ్వండి, వీటి గురించి కూడా ప్రధానంగా చూస్తున్నారు. అసలు జోగి రమేష్ ఈ పాటికే కటకటాలు లెక్కెట్టాల్సింది, అవ్వలేదు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించి దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి వంటి వాళ్ళు, తలసల రఘురాం వంటి వాళ్ళు, వీళ్ళందరి పాత్ర ప్రమేయం తేల్చాలి. ఇంతవరకు తేల్లేదు. అడపాదడపా ఒక రెండు మూడు సార్లేమో విచారణకు అటెండ్ అయ్యారు, బయటకు వెళ్ళిపోయారు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుకున్నారు తప్ప ఇవి ముందుకెందుకు కదలట్లేదు? పోలీస్ వ్యవస్థలో కూడా అత్యుత్తమంగా సిఐడికి అప్పగించారు కదా, మరి సిఐడి కూడా ఎందుకు వేగంగా వెళ్ళట్లేదు? కీలకమైన కేసులో నత్తనడక ఎందుకు? గన్నవరం పార్టీ కార్యాలయం దహనం, తెలుగుదేశం కేంద్ర కార్యాలయం దహనం కానివ్వండి, చంద్రబాబు నివాసం మీద దాడి కానివ్వండి, ఇలాంటి కీలకమైనటువంటి కేసులు మొత్తం తీసుకెళ్ళి సిఐడికి అప్పగించారు కదా. మరి రెండు వేల ఇరవై నాలుగులో సిఐడి ఏమీ తేల్చలేకపోయింది, ముందడుగు వేయలేకపోయింది. ఇరవై ఐదులోనైనా అవుతుందా, అవ్వాలి అని అయితే బలంగా కోరుకుంటున్నారు. ఇక ఆ తర్వాత గ్రేడ్ ఫోర్ చూసినట్లయితే జత్వానీ కేసు, తిరుమల లడ్డు కేసు. జత్వానీ కేసు అయితే ఒక ఊపు ఊపింది, మామూలుగా కాదు, రాష్ట్రాన్నే షేక్ చేసి అవతలేసింది. మరి అలాంటి జత్వానీ కేసులో సజ్జల అరెస్ట్ అవుతాడు, సజ్జల పాత్ర ప్రమేయం ఉంది, పిఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ అవుతాడు, కాంతిరాణా టాటా అరెస్ట్ అవుతాడు, విశాల్ గున్ని అరెస్ట్ అవుతారు. ఇవన్నీ తేగలాగితే ఏకంగా సీఎంఓలో డొంక కదులుతుందని చెప్పేసి ఎన్నో ఆశలు చూపించారు కదా, రంగురంగుల పంచవర్ణ చిత్రాలు చూపించారు కదా, ఏమీ అవ్వలేదేంటి అని చెప్పేసి బాధపడుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటుగా తిరుమల లడ్డు వ్యవహారం రాష్ట్రాన్ని షేక్ చేసినటువంటి ఇష్యూ అన్నమాట. రాష్ట్రాన్ని ఏకంగా దేశాన్ని జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైనటువంటి ఇష్యూల్లో ఇది కూడా ఒకటి. మరి సిబిఐ, అదేవిధంగా లోకల్ పోలీస్, రాష్ట్రం కేంద్రం సహకారంతో ఉమ్మడి సిట్ వేశారు. మరి ఆ సిట్ ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు తేలుస్తారు? కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కదా. రెండు వేల ఇరవై నాలుగులో ఎలాగో కదలికలేదు, కనీసం రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే శుభవార్త ప్రకటించండి. భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయా లేదా? జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల లడ్డు కల్తీ జరిగిందా లేదా? ఆ దారుణాలన్నీ జరిగాయా లేదా తేల్చండి అని చెప్పేసి అయితే ప్రధానంగా ఎదురు చూస్తున్నటువంటి అంశం అన్నమాట. మరి ఇవన్నా రెండు వేల ఇరవై ఐదులో తేలతాయా లేదో చూడాలి. ఇక ఆఖరి అంశం మనం చూసినట్లయితే అదానీ జగన్ బంధం, ముడుపుల వ్యవహారం, విద్యుత్ కొనుగోళ్ల ఇష్యూ.
ఇది ఏదో జరిగిపోతోంది. అసలు ఈ కేసు బయటపడటం బయటపడటమే అమెరికాలో బయటపడింది. ఎఫ్బిఐ దీన్ని మొదటగా బయటకు లాగింది. అక్కడ ఛార్జ్ షీట్లో కూడా అదానీ పేరుంది, జగన్మోహన్ రెడ్డి పేరుంది, లంచాల ప్రమేయం ఉంది. నలుగురు నాలుగు గోడల మధ్య ఏం మాట్లాడుకుంటున్నారో కూడా బయటికి తెలిసింది. పేకల లోతులో ఇరుక్కుపోయారు, ఇంకేముంది ఈసారి తలే తెగిపోతుంది అనేటటువంటి రేంజ్లో అయితే ఈ కేసు బయటపడ్డప్పుడు పరిణామాల పరిస్థితులు కనిపించాయి. ఆ తర్వాత ఎందుకో కేంద్ర ప్రభుత్వం సైలెంటు, రాష్ట్ర ప్రభుత్వం సైలెంటు, అందరూ సైలెంటు, అలా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. చూస్తుండగానే ఏదో జరిగిపోతుంది అనుకుంది, కాస్త ఏమీ జరగకుండా అలా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయింది. ఇప్పటికీ చాలామందికి ఆశ, జగన్మోహన్ రెడ్డి మీద ఏ కేసులు వచ్చినా ఏ కేసులు రాకపోయినా ఏం జరిగినా జరగకపోయినా ఈ ఒక్క అంశం చాలు అతన్ని జైలు పాలు చేయటానికి, అతని రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి, ఆంధ్ర జాతికి చేసినటువంటి ద్రోహంగా ఎస్టాబ్లిష్ చేయడానికి అని చెప్పేసి స్టిల్ స్టిల్ దీని మీద పోరాడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, సామాజిక కార్యకర్తలు. మరి ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశం రెండు వేల ఇరవై నాలుగులో అంటే బయటపడిందే ఈ మొన్న ఈ మధ్య అనుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో అయితే పూర్తిగా కోల్డ్ స్టోరేజ్కి పోయినట్టుగా కనిపించింది. ఏం జరుగుతుందో అసలు ఏమాత్రం హింటు లేనటువంటి పరిస్థితి. మరి రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే బయటకు వస్తుందా? మన దగ్గర రాకపోయినా కనీసం అమెరికాలో అయినా సరే ఆ కోర్టులోనే ఏదో ఒకటి తేలి అక్కడ తీర్పులు వచ్చో అక్కడ కీలక పరిణామాలు జరిగో ఇక్కడ డొంక కదులుతుందా అంటే ఆశ. మనిషి ఆశాజీవి కదా, ఏదో పిచ్చాస మనసులో పెట్టుకోక తప్పదు. సో నేను చెప్పినటువంటి ఈ అంశాలన్నీ ఇందుట్లో ఒక్కటి కూడా పొల్లుపోకుండా, ఒక్కటి కూడా బీరుపోకుండా ప్రతి ఒక్కటి కూటమి కార్యకర్తలు, కూటమి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఆశిస్తున్నటువంటి, జరగాలి అని కోరుకుంటున్నటువంటి అంశాలన్నమాట. ఇరవై నాలుగులో ఎలాగూ సాధ్యం కాలేదు, ఇందుట్లో చాలా అంశాలు ఇరవై ఐదులో అయినా సాధ్యమైతే బాగుండు అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు, దేవుడికి దండం పెట్టుకుంటున్నారు. మరి నేను చెప్పిన పాయింట్లతో పాటు ఇంకా ఏమైనా ముఖ్యమైన అంశాలు ఉన్నాయా, నేను ఏమైనా మిస్ చేశానా, నేను నేను చేసినటువంటి విశ్లేషణ కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇవన్నీ ప్రతిరోజు సోషల్ మీడియాలో ఆయా పార్టీల కార్యకర్తలు మాట్లాడుకుంటున్నటువంటి అంశాలే, ఇందులో కొత్తగా తవ్వి తీసిందంటూ ఏమీ లేదు. జస్ట్ మరొకసారి గుర్తు చేసే ప్రయత్నం మాత్రమే. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్. నమస్తే.